మనమంతా చూస్తున్నాం ఎప్పుడో అని ఎదురు చూస్తున్నాం ఏమంటివి ఏమంటివి ఎంత మాట విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీఆర్ గారి అమోఘమైన అద్భుతమైనటువంటి ప్రపంచమంతా పేరు ప్రఖ్యాతులు సంపాదించిన ఒక దుర్యోధనటి పాత్రను ఇప్పుడు మనమంతా వీక్షించబోతున్నాం వారే రెడీగా ఉన్నారు సిద్ధంగా ఉన్నారు శాసనసభ ఉప సభాపతి ఆర్ఆర్ఆర్ గా ప్రసిద్ధి చెందిన శ్రీకే రఘురామకృష్ణన్ రాజు గారి దుర్యోధన ఏక పాత్రాభినయం ఏమంటివి ఏమంటివి జాతి జాముల సోత శుతుల నిలువ అర్హత లేదందువా ఎంత మాట ఎంత మాట ఇది క్షాత్ర పరీక్షయే గాని క్షత్రియ పరీక్ష కాదే ఇది కుల పరీక్షయే అందువా నీ తండ్రి భరద్వాజుని సంభవమె అది దుభు దుభుక్షాకరమైన నీ సంభవేది కుల పుట్టింది కదయ్యా నీదే కులము అంతేగాక ఈ కులములువైన వశిస్థుడు తెలకీ వేషయగురుసి పుత్రుడు కాడా ఆయన దేఖులము ఆయన పంచమిజాతి కన్యగు అరుంధతి ఎందు శక్తిని ఆశక్తి చందయందు పరాశరుని ఆ పరాశరుని పళ్ళు పొడుచైన మా తాత వ్యాసుని ఆ వ్యాసుడు విధవరాండ్లైన మా పుల పిత పితామహి అంబికతో నా తండ్రిని పుల పితామహి అంబాలికతో నా పిన తండ్రి పాండురాజును మా ఇంటి దా నిర్మాణ సరుడని మీ అందరితో కీర్తించబడుతున్నా ఈ విధుల దేవుని కలలేదా చెప్పిస్తూ భక్తి ప్రభాషములతో సంకరమైన మా గురువంశము పాత్రలో ఏక పాత్రభినయం చేసినటువంటి మన శాసనసభ ఉప సభాపతి ఆర్ ఆర్ కే రఘురామకృష్ణ గారికి ఒక్కసారి గట్టిగా కర్త అందిద్దాం సార్ తర్వాత మరొక ఏక పాత్ర అభినయం మంత్రి వర్య సిద్ధంగా ఉన్నారు పల్నాటి వీరుడిగా బాలుడిగా పేరు పొందిన బ్రహ్మన్న కుమారుడిగా ప్రతాపాలతో మరి తెలుగు వారందరినీ తట్టి లేపిన పలనాటి యువ వీర కిశోరం పాత్రలో బాలచంద్రుడి పాత్ర మనందరికీ తెలుసు అమాచ్యులిగా అంతకు మించినటువంటి గొప్ప నటుల వారు వారి పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ మంత్రుల వర్యలు గారు బాలచంద్రుడు ఏక పాత్ర అభినయంతో తదుపరి మన ఒక్కసారి గట్టిగా కరదాలతో పాటు já dos ele